అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. విజయవాడలో శ్రేష్ఠ జ్యువెలర్స్ షాపు ఓపెనింగ్కి నన్ను ఆహ్వానించారనమాట అండి గెస్ట్గా. ఆ విషయాన్ని నేను ముందే మీకు అందరికీ తెలియచేశాను. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా రావాలనుకుంటే టైము ఉన్నది కదా, 10:30 to 12:30 అక్కడే ఉంటాను, మీరు రండి అని తెలియచేస్తే చాలామంది నేను వెళ్ళేసరికే వచ్చి ఉన్నారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నిజానికి 10:30కి ఓపెనింగ్ అనమాట అండి. ముందు shop ఓపెనింగ్కి పిలిచిన Nithin, రమ్య వాళ్ళని కలిశాను. నన్ను సాదరంగా ఆహ్వానించారు. అలానే అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారిని కూడా ఆహ్వానించారు అనమాట అండి. ఇంతలోకే వారు కూడా రావటంతో ఇక జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరిగిందనమాట అండి. జ్యోతి ప్రజ్వలన తర్వాత ఎమ్మెల్యే గారిని సత్కరించారండి. వీరు నలుగురు ఈ శ్రేష్ఠ జ్యువెలర్స్ ఓనర్స్ అనమాట అండి. ఇద్దరు ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ కలిపి జ్యువెలరీ డిజైనింగ్ నేర్చుకుని shop పెట్టడం జరిగిందనమాట. అందుకనే మనకి అన్ని వెరైటీస్ జ్యువెలరీ అంతా ఉన్నదనమాట. నేను నెక్స్ట్ మీకు జ్యువెలరీ చూపిస్తాను. నేను ఈ షాప్కి రావటమే ఎమ్మెల్యే గారు వచ్చేలోగా మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి మాట్లాడి వచ్చాను అనమాట అండి. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మళ్ళీ జ్యోతి ప్రజ్వలన ఇవన్నీ అయిన తర్వాత నేను ఒక 5 minutes మా వాళ్ళతో మాట్లాడి వస్తాను అని చెప్పి షాపు వాళ్ళకి చెప్పి మన వాళ్ళ దగ్గరికి వచ్చాను అనమాట అండి. ఎందుకంటే వీళ్ళు ఇన్వైట్ చేశారు కదా మనల్ని, అందుకని అనమాట. ఈలోపు మీరు అందరినీ రిసీవ్ చేసుకోండి అని చెప్పి వాళ్ళకి చెప్పి మన వాళ్ళందరినీ కలుద్దాం ఉన్నానంటే షాప్లోకి వస్తే మరి వారికి ఇబ్బంది కదా. వారు ఏం చేశారంటే పైన హాల్ ఉన్నదండి, అక్కడికి వెళ్ళండి పీస్ఫుల్గా ఉంటుంది అనంటే ఇక అందరినీ తీసుకుని పైకి ఎక్కాను అనమాట అండి. పైన చాలా పెద్ద ప్లేస్ ఉన్నది. చక్కగా మన వాళ్ళందరినీ కూడా మాట్లాడి అందరితోనూ కొద్దిసేపు టైం స్పెండ్ చేసే అవకాశం దొరికిందనమాట అండి. అయితే చాలా సంతోషంగా అనిపించిందండి. విజయవాడ చుట్టుపక్కల వాళ్ళు నేనున్నంతసేపు కూడా అలా వస్తూనే ఉన్నారనమాట. మన ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కళ్ళు ఏ విధంగా నా వీడియోస్కి కనెక్ట్ అయ్యారు, గోల్డ్ ఎలా కొనుక్కున్నారు, ఎలా రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నారు, ఎట్లా హ్యాపీగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు, ఎలా పూజ చేసుకుంటున్నారు, రిటైర్మెంట్ ప్లాన్ ఎలా చేసుకోవాలని అనుకుంటున్నారు, అలానే ఆనంద నిలయం లాంటి ఇల్లు ఎలా కట్టుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నారు, ఇలా రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అభిప్రాయాన్ని చెప్తూ ఉంటే నిజంగా ఉబ్బి తబ్బిబ్బైపోయానని చెప్పాలండి. నేను ఇన్ని మీ అందరికీ తెలియచేశానా అని చెప్పి నాకే ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఎందుకంటే నేను ప్రత్యేకించి ఒక టాపిక్గా తీసుకుని మీకు చెప్పటం ఇట్లా ఏమీ ఉండదు కదండి. ఒక గోల్డ్ విషయం అది మాత్రం జాగ్రత్తగా చెప్తూ ఉంటాను. కానీ మిగతావన్నీ కూడా నేను డైలీ ఎలా ఉంటానో అవే మీకు తెలియచేస్తూ ఉంటాను. ఈవెన్ గోల్డ్ కొనుక్కునేది కూడా నేను ఆచరించిందే మీకు చెప్పాను. అది అందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అయ్యింది. చాలామంది ఇప్పటికీ కూడా అమ్మ మేము గోల్డ్ కొనుక్కున్నాము మీరు చెప్పిన తర్వాత అని ప్రతిరోజు వచ్చే కామెంట్స్ చూసుకుని నిజంగా అది భగవంతుని ఆశీర్వాదంగా అనుకుంటానండి నేను. ఎందుకంటే మీ అందరి సంతోషం నాకు అది భగవంతుని ఆశీస్సుగా నేను స్వీకరిస్తూ ఉంటాను అనమాట. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం మేము నలుగురం ఫ్రెండ్స్ని కలిసి వచ్చామండి అని కొందరు, మేము ఒక్కళ్ళమే వచ్చామండి అని కొందరు, మా అత్తగారు నేను వచ్చామని, మా అమ్మగారు నేను కలిసి వచ్చామని, అలానే మా వారు నేను ఇద్దరం కలిసి వచ్చామండి, మీ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారు ఆయన కూడా అని చెప్తే భలే హ్యాపీగా అనిపించిందండి.
మా కోడలికి కూడా చెప్తాను.
మీకెవరా ఛాన్సు?
మా కోడలికి కూడా చెప్తాను, Ammamaata చూడు మా.
నా వీడియోస్ చూపించి హస్బెండ్ని కూడా మార్చేశారు అని చెప్తే అంతకు మించిన ఆనందం ఇంకేముంటుందండి. నిజంగా అండి, ఆనందం అంటే మరి ఎక్కడా లేదండి. మీ అందరినీ కలిసినప్పుడు కలిగే ఆ మధురానుభూతిని మాత్రం వర్ణించలేనండి. ఎందుకంటే ఇంతమంది ఆత్మీయతను నేను పొందటం అనేది మాత్రం నిజంగా భగవంతుడి అనుగ్రహం ఉంటేనే జరుగుద్దండి. నేను 10 సార్లు ఆ మాట అంటున్నానని మరోలాగా అనుకోకండి. ఎందుకంటే ఎవరికి ఉండదండి, అందరి ప్రేమ పొందాలి అనే కదా మనం అందరం ప్రయత్నిస్తూ ఉంటాము. అలాంటిది మీ అందరి ప్రేమని భగవంతుడు ఆశీర్వాదంగా నేను పొందటం మాత్రం చాలా ఆనందించే విషయంగానే నేను స్వీకరిస్తానండి. ఇక అందరికీ బాయ్ చెప్పి మళ్ళీ కిందికి వచ్చానండి. అందరికీ కూడా షాప్ వారు రిటర్న్ గిఫ్ట్లు, తాంబూలం అందచేశారన్నమాట అండి. వచ్చిన వారందరికీ కూడా మీరు తీసుకున్నారా అమ్మ తాంబూలం తీసుకున్నారా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి కూడా తాంబూలం అది అందచేశారు.
అలానే ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తూనే ఉన్నారనమాట అండి. అలానే ఇక షాప్లో కొద్దిగా ఖాళీ అయిన తర్వాత వెళ్ళి అసలు షాప్లో ఏమున్నాయి వెరైటీస్ ఏంటి నేను చూడాలి కదా, మనల్ని ఇన్వైట్ చేశారు కదా, అందుకని ఇక షాప్లోకి వెళ్ళి జ్యువెలరీ అంతా చూస్తూ ఉన్నానండి. అలా అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే వస్తూనే ఉన్నారు. నా మెడలో ఉన్న కంటెంట్ చూసి ఇది లైట్ వెయిట్లో ఉంది మేడం అని చెప్పి ఇది చూపించారండి. 15 గ్రామ్స్కి ఉన్నదంటండి. చాలా బాగున్నది. ఈ జ్యువెలరీ అన్నీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి. ఎందుకంటే వీరు జ్యువెలరీ డిజైనింగ్ నేర్చుకుని డిజైన్ చేయించిన నగలు అన్నమాట అండి ఇవి. ఈ షాపు దివి స్వచ్ఛని షాపుకి సిల్వర్ జ్యువెలరీ షాపు వీడియో పెట్టాను, మీకు గుర్తుండే ఉంటుంది. చాలా యూనిక్ డిజైన్స్ అనమాట సిల్వర్ జ్యువెలరీలోనే. అసలు ఎక్కడా చూడలేదండి అటువంటి మోడల్స్ కానీ అవి. ఆ డిఫరెంట్ మోడల్స్ చూసి అదిరిపోయాను అనమాట అండి. అలానే వారికి ఈ జ్యువెలరీ డిజైనింగ్లో ఉన్న అనుభవంతో ఇప్పుడు లైట్ వెయిట్ జ్యువెలరీగా ఈ శ్రేష్ఠ జ్యువెలర్స్ షాప్ని నూతనంగా ప్రారంభించారనమాట అండి. ఈ షాపు ప్రత్యేకత ఏంటంటే మనకి 100 గ్రాములు, 80 గ్రాములు, 50 గ్రాములు ఇట్లా ఉండే వస్తువుల్ని హాఫ్ హాఫ్ తగ్గించి, అంటే 100 గ్రాముల వస్తువుని 50 గ్రాముల్లోనే చేయించడం, 50 గ్రాముల వస్తువుని 25 గ్రాముల్లో చేయించే విధంగా అంత లైట్ వెయిట్ జ్యువెలరీని అంతా ఓన్గా డిజైన్ చేసి తయారు చేయించారనమాట అండి. ఇవన్నీ కూడా 22 916 KDM గోల్డ్తో తయారు చేసిన జ్యువెలరీ అనమాట అండి. మీకు అంతా కూడా పక్కా కొలతలతో సహా రాసి ఉంటాయి అనమాట అండి. మనకి ఏమీ డౌట్ ఏమీ అక్కర్లేదు. అంటే గ్రాస్ వెయిట్ ఎంత ఉంది, నెట్ వెయిట్ ఎంత ఉంది, ఇందులో స్టోన్స్ ఏమి ఉపయోగించారు, ఖరీదైనవి ఉపయోగించారా, ఖరీదు తక్కువ ఉపయోగించారా, ఇవన్నీ కూడా మనకి Nithin వివరంగా చెప్తూ ఉన్నారనమాట అండి. చాలా అద్భుతంగా ఉన్నాయండి మోడల్స్ అన్నీ కూడాని. అలానే ఇప్పుడు కొంచెం లేటెస్ట్గా వేసుకునే ఈ డైమండ్ జ్యువెలరీ రిప్లికాలు అనమాట అండి ఇవన్నీను. డైమండ్లో అయితే మనకి 10 lakhs 20 lakhs అట్లా ఉంటాయి కదా, అలాంటివి ఈ లైట్ వెయిట్ గోల్డ్లోకి వచ్చేసరికి మనకి తక్కువ గోల్డ్తో ప్రీషియస్ స్టోన్స్ తోటి తయారు చేయించిన జ్యువెలరీ అనమాట. అందువల్ల సేమ్ ఆ గోల్డ్ది వేసుకున్న ఫీలే ఉంటుందన్నమాట అండి ఇవి. ఇలా చిన్న చిన్న గిఫ్ట్ పర్పస్గా అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా 10 గ్రామ్స్ బిలో అట్లా ఉన్నాయి కొన్ని, 15 గ్రామ్స్ బిలో కొన్ని ఉన్నాయి, 20 గ్రామ్స్ బిలో కొన్ని ఉన్నాయి. ఇదైతే 30 గ్రామ్స్ అనుకుంటండి, ఇది 20 గ్రామ్స్. ఇట్లా మనకి 20 గ్రామ్స్, 25 వీటిల్లో కూడా చాలా వెరైటీస్ యూనిక్గా కనిపించినాయి అండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇదైతే 25 గ్రామ్స్ అంటండి. ఈ కంటే సూపర్గా ఉన్నదండి, బాగా హెవీగా కనిపిస్తుంది అనమాట. చాలా బాగున్నది అని అనిపించింది. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా గోల్డ్ కాస్ట్ ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి తక్కువ వెయిట్లో పెద్దగా కనిపించే నగల్నే మనం ప్రిఫర్ చేయటం బెటర్ అండి. పూర్వం చవకగా ఉండేది కాబట్టి దిట్టంగా చేయించుకునే వాళ్ళ నగలు, ఇప్పుడు అలా చేయించుకోవటం కుదరదండి. అలా చేయించుకున్న దాని లుక్ ఒకటే ఉంటుంది, ఈ లైట్ వెయిట్లో ఉన్న ఒకటే లుక్ ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఇప్పుడు అందరూ లైట్ వెయిట్ జ్యువెలరీనే ప్రిఫర్ చేస్తున్నారండి.
అలానే నాకు కూడా ఉన్నది కదండి ఇటువంటి కంటే, బ్లాక్ థ్రెడ్, ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి షాపుకు విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుందండి. చాలా వెరైటీస్, హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఒక నెక్లెస్ ఒక 20 గ్రామ్స్లో కావాలి అంటే మీకు ఒక 50 రకాలు చూపిస్తారనమాట అండి. అన్నీ ఉన్నాయన్నమాట మోడల్స్. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఎందుకంటే వీళ్ళ టేస్ట్, వీళ్ళ అభిరుచి ఇవి నాకు ఆల్రెడీ నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. చాలా ఏరి కోరి పిక్ చేసిన జ్యువెలరీసే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. 27 గ్రామ్స్లో ఇలా మినీ హారం అని, 15 గ్రామ్స్లో ఈ నెక్లెస్లు, ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇది కాక్టైల్ ఐటమ్ అంటారండి. ఇప్పుడు కాక్టైల్లో హెవీ కాస్టింగ్ లో వస్తున్నాయి, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి.
ఇది ఫ్యాషన్. అవును, ఎంత వెయిట్
అది మేము లైట్ వెయిట్ లో చేసాము, చాలా లైట్ వెయిట్ లో వచ్చింది. అరౌండ్ మీకు టోటల్ సెట్ కలిపి 24.5 గ్రామ్స్,
24 గ్రామ్స్ ఉందండి.
చాలా హెవీ.
19 గ్రామ్స్ చాలా బాగున్నది. ఇయర్ టాప్స్ ఏం లేవు కదండి, ఓన్లీ ఇవే.
దీనికి ఏ టాప్స్ లేవండి, మొత్తం
13 గ్రామ్స్ అండి ఇది.
13 to 14 grams మధ్యలో వస్తుందండి.
okay ఓకే.
రూబీస్ గ్రామ్స్ చేంజ్ అండి, నవరత్న కాంబినేషన్ 6 grams change, 6.6 grams.
6 గ్రామ్సా? ఏం 6 గ్రామ్స్కి నెక్లెస్ ఏంటండి, చాలా బాగుంది. ఇదిగో చూడండి, ఎంత బాగుంది.
Gifting purpose కానీ లేదా క్యాజువల్ గా చిన్న ఎడ్యుకేషన్స్ కానీ వేసుకెళ్ళిపోవచ్చు.
అవునా, బాగుంది బాగుంది. నిజానికి లైట్ వెయిట్ జ్యువెలరీ గురించి నాకు అంత తెలియదండి. చూసి ఆశ్చర్యపోయాను అనమాట, ఇంత తక్కువ వెయిట్లో ఇంత మంచి మంచి మోడల్స్ ఉంటాయా అని చెప్పి. మీరు షాపుకి విజిట్ చేసినప్పుడు మీరు ఎంత వెయిట్లో తీసుకోవాలనుకుంటున్నారు అని కనుక మీరు షాప్లో చెప్తే ఆ వెయిట్లో ఉన్న మోడల్స్ అన్నీ మీకు చూపిస్తారు అనమాట అండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, వందల కొద్దీ ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అసలు ఇంత తక్కువ వెయిట్లో ఇంత మంచి జ్యువెలరీ ఉంటాయా అని నేను ఆశ్చర్యపోయానండి. నాకు భలే బాగా నచ్చినాయండి. ఇక బయలుదేరదాం అనుకుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తూనే ఉన్నారండి. నేను 12:30 కల్లా వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ ఇంకా వస్తూనే ఉండటంతో చాలాసేపే ఉన్నానని చెప్పాలండి. వీరు భార్యాభర్త ఇద్దరు వచ్చి ఆవిడ నన్ను చూసి చాలా ఇంకా ఎమోషన్ అయిపోయి కళ్ళమట నీళ్లు పెట్టుకుంటే నాకు కూడా కళ్ళ వెంట నీళ్లు తిరిగినాయండి. నేను ఎవరినండి, ఒక యూట్యూబర్ని. నన్ను ఇంటి సభ్యురాలిగా అలా ఇలా కాదండి, ఇంటి పెద్దగా తీసేసుకున్నారు నన్ను. నేను ఏదో నాకు తోచిన మాటనే చెప్తూ ఉంటాను, నేను ఆచరించిన దాన్నే మీకు చెప్తూ ఉంటాను, దాన్నే మీరు ఫాలో అవుతూ అంతో ఎంతో ఆనందంగా ఉన్నారు చూడండి, అది చాలండి నాకు ఈ జన్మకి అనిపిస్తుందండి. అసలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇంత అభిమానించటం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతం కూడా ఉండి ఉంటుందేమో అనిపిస్తుందండి. వయసుతో సంబంధం లేకుండా ఆడవారు మగవారు కూడా మన ఛానల్ సబ్స్క్రైబర్స్గా ఉండటం మాత్రం నాకు చాలా ఆశ్చర్యం కలిగించే విషయం అండి. ఎందుకంటే జెంట్స్లో కూడా పెద్దవాళ్ళు ఉన్నారు, యంగ్స్టర్స్ కూడా ఉన్నారండి మన ఫాలోవర్స్. అన్నిటికీ మించి పెద్ద హోదాలో బిజీగా ఉండేవాళ్ళు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అని తెలిసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. విజయవాడ మేయర్ గారు ఆవిడ కూడా మన ఫ్యామిలీ మెంబర్ అండి, వారే చెప్పారు. నాది Ammamaata ఛానల్ అమ్మ.
Thank you
చెప్తారు, చాలా క్లియర్ గా ఉంటది ఏదైనా.
Thank you అండి, thank you అండి, thank you.
Channel ఇంకా మంచి వ్యూవర్స్ రావాలి, అందులో మేము కూడా భాగం అవడం చాలా
thank you అండి, thank you అండి. ఇక మేడం గారు కూడా వెళ్ళిన తర్వాత నేను కూడా వెళ్తానమ్మా, బయలుదేరుతాను అని చెప్పి బయటకు వచ్చానండి. అప్పటికి కూడా ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ కొందరు ఉన్నారు, ఇంకా వస్తూ ఉన్నారనమాట అండి. బయటికి వచ్చి కూడా నేను ఇంకా హాఫ్ అన్ అవర్ ఉండిపోయాను. అంటే అలా వస్తూనే ఉన్నారనమాట అండి. ఎంత చెప్పినా ఫ్యామిలీ మెంబర్స్ గురించి తక్కువే అండి. ఒకే ఒక్క మాట అండి, నేను మీ ఇంట్లో సభ్యురాలిని అంతే అండి. మీ బంధువులందరూ ఎక్కడెక్కడో ఉండొచ్చు, ఈవెన్ తల్లిదండ్రులైనా ఎక్కడో ఉండొచ్చు, ఎప్పుడో ఒకసారి కలవచ్చు. కానీ నేను మాత్రం ప్రతి ముంగిట్లో ఉంటాను, ప్రతి ఇంట్లో ఉంటాను, ప్రతిరోజు వస్తాను. నా వీడియోలో ఏదో ఒక చిన్న విషయమైనా మేము నేర్చుకుంటామండి అని కొందరు చెప్పారు. అది మాత్రం ఇంకా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే నేను డైలీ పెడుతూ ఉంటా వీడియోస్, అందులో ఒక చిన్న పాయింట్ అయినా మేము తీసుకునే విధంగా ఉంటుందండి అని చెప్పినప్పుడు మాత్రం అండి నిజంగా ఆనందం పీక్స్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే సర్వసాధారణంగా ఎవరమైనా కూడా అన్నీ అత్యుత్తమంగా ఉండాలి అన్నట్లేమీ ఉండవు కదండి, అటు ఇటుగా అన్నీ కలిపి ఉంటాయి. ఎక్కువ శాతం నావి మంచి కంటెంట్తోనే ఉంటాయండి. రకరకాల కంటెంట్లు మీరు గమనిస్తే అర్థమై ఉంటుంది. అది కూడా అండి భగవంతుడి అనుగ్రహం ఉంటేనే అంత కంటెంట్ ఇవ్వగలం. దానికి ముఖ్య కారణం మేము భీమవరంలో ఉండటం అండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఈ మాట, ఎందుకంటే మా భీమవరం ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణం అండి. అలానే అంత కంటెంట్ని నేను గ్రహించి మీకు అందచేయగలగటం, ఇదంతా కూడా కంటెంట్ క్రియేషన్ దగ్గర నుంచి వీడియో చేసుకోవటం దగ్గర నుంచి మీకు అందించేంతవరకు ప్రతి ఒక్క చిన్న ఒక సెకండ్ వీడియో కూడా అండి మొత్తం నా చేతుల మీదే జరుగుతుంది అనమాట అండి. అఫ్కోర్స్ చాలామంది యూట్యూబర్స్ అలా చేసేవాళ్లే అనుకోండి అందరూ కూడా. అంటే నేను ఈ ఏజ్లో నేను ఓన్గా చేసుకుంటున్నాను, అది తెలియచేస్తూ ఉంటాను అనమాట మీకు. అలానే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ పెట్టుకోండి, మంచిగా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి అని కూడా చెబుతూ ఉంటాను. కష్టపడందే ఏది దక్కదండి, ఎంత కష్టపడితే అంత ఫలితం భగవంతుడు మనకి అందచేస్తాడు. అలానే గుంటూరు నుంచి Zora the complete women shop owner అండి ఈవిడ విజయలక్ష్మి గారు. నేను వస్తున్నానని తెలిసి నన్ను కలవటం కోసం వచ్చారనమాట. అంటే గుంటూరులో ఒక షాపు ఓనరు నన్ను కలవటం కోసం వచ్చారు ననంటే అది ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి. అలానే ఈ పెద్దవారు చూడండి, భార్యాభర్త ఇద్దరు కేవలం నన్ను కలవటం కోసం వచ్చారండి. భీమవరం వచ్చి నన్ను కలవాలని అనుకున్నారంటండి. ఇప్పుడు నేను విజయవాడ వచ్చేసరికి అది తెలుసుకుని ఇద్దరూ నన్ను కలవటం కోసం వచ్చారండి. ఏమంటే పార్వతీ పరమేశ్వరుల్లాగా అలా వచ్చి వాళ్ళు ఎదురుగుండా నిలబడితే వారి ఆశీర్వాదం తీసుకున్నప్పుడు మాత్రం నా కళ్ళు చెమ్మగిల్లాయండి.
ఇంత అభిమానం, ఇంత ప్రేమ, ఇంత ఆప్యాయత అందిస్తున్న మీ అందరికీ వేల వేల నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. అలానే ఇటువంటి అవకాశం నాకు కలుగజేసిన శ్రేష్ఠ జ్యువెలర్స్ వారికి కూడా నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటూ ఇక బయలుదేరానండి. మిమ్మల్ని అందరినీ వదిలి వస్తుంటే నాకు కూడా మనసు భారంగా అయ్యిందండి. మరోసారి మీ అందరినీ మరో చోట కలుసుకోవటానికి తప్పకుండా ప్రయత్నిస్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.